pawankalya గారు గరికపాటి గారు చెప్పినట్లుగానే మొన్న గొల్లప్రోలు హిందూ పరంగా కూడా మంచి ప్రసిద్ధి చెందిన ఊరిది. దత్తాత్రేయుడి టెంపుల్ ప్రసిద్ధి అండి. అలాగే శక్తిపీఠం ఉంది, పాదగయ పుణ్యక్షేత్రం. కానీ ప్రచార రథం కింద తయారు చేసి పవన్ కళ్యాణ్ గారికి ప్రచార ప్రచారానికి గిఫ్ట్గా ఇచ్చాను. ఆ ప్రచార రథం కూడా చాలా అయితే చాలా హ్యాపీగా ఉన్నాం. పది సంవత్సరాల నిరీక్షణ మాది. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెడితే చాలు అనుకున్నాం. అటువంటిది కుర్రలు క్రౌడ్ ఉన్నప్పుడు క్రౌడ్లో సీఎం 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 అంటారు. నిజంగానే సీఎం అని చేశారు. అంటే సీఎం కాకపోయినా డిప్యూటీ సీఎం అనే ఫ్లెక్సీల మీద అది వేసుకోవడానికి సీఎం అనే పదం బాగా ఉపయోగపడింది. అదేవిధంగా డెబ్బై వేల పైచిలుకు మెజార్టీతో గెలుపొందడం కూడా మేము చాలా ఆనందపడతాం. ఈ ఎలక్షన్ ముందు ఒక ఇంటర్వ్యూలో నన్ను అడిగారు, సేమ్ ఇది డెబ్బై వేల వరకు రావచ్చు అని చెప్పాను. అదే ఈరోజు నిజమైంది కూడా.
అంటే ఏమి చేంజెస్ వస్తాయి అనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ pithapuram ఎలా మారబోతుంది?
ఖచ్చితంగా అయితే అండి, pithapuram నియోజకవర్గం ఒక చారిత్రాత్మకమైన పట్టణంగా అయితే రూపుదిద్దుకోబోతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి దాచుకోవడం దోసుకోవడం తెలీదు. అలాగే ఆయన పురా దేవాలయ దేవాలయాలన్నా సరే మంచి గౌరవం ఉన్న వ్యక్తి. అలాగే pithapuram హిందూ పరంగా కూడా మంచి ప్రసిద్ధి చెందిన ఊరిది. సో దాన్ని ఇంకా మరింత ఆయన బాగా అభివృద్ధి చేసి pithapuram అంటే ఒక ప్రపంచంలోనే చెప్పుకునేంత విధంగా అభివృద్ధి చేస్తారు పవన్ కళ్యాణ్ గారు.
pithapuram మీరు ఎప్పటి నుండో చూస్తున్నారు కదా, అసలు అసలు అభివృద్ధి ఎందుకు జ- ఏం జరుగుతుంది, అసలు ఎట్లా పరిపాలించేవాళ్ళు సరే.
అంటే జనరల్గా ఏంటంటే అండి, pithapuram సెంటిమెంట్ ఏంటంటే pithapuramలో ఒక ఎమ్మెల్యే ఏ పార్టీ ఎమ్మెల్యే గెలిస్తే ఆ స్టేట్లో ఆపోజిట్ పార్టీ రూలింగ్లో ఉంటుంది. సో దానివల్ల ఎక్కువ అభివృద్ధి అనేది pithapuramలో జరగలేదేమో నేను నా అభిప్రాయం అంతే. ఇప్పుడు అట్లా కాకుండా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, పొత్తులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. ఆ విషయం పక్కన పెడితే మా మోడీ గారితో కూడా పవన్ కళ్యాణ్ గారికి మంచి సంబంధాలు ఉన్నాయి. సో మంచి గ్రాంట్లు తెచ్చి ఎక్కువ పెట్టుబడులు సంస్థ pithapuram నుంచి pithapuramలో కంపెనీలు ఇన్కమ్ సోర్స్ వచ్చే విధంగా pithapuram బాగా డెవలప్ అవుతుంది. తద్వారా యువతకు కూడా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాం.
ఇప్పుడు pithapuram అంటే ఇప్పుడు టెంపుల్స్ పరంగా ఏ- ఏంటి ప్రత్యేకత ఏంటి?
ఇక్కడ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం pithapuramలో ఉందండి. అట్లాగే ప- పాదగయ పుణ్యక్షేత్రం బాగా ప్రసిద్ధిగాంచింది. అలాగే గోపాలబాబా ఆశ్రమం ఉంది. అక్కడికి రాజస్థాన్ నుంచి కూడా చాలా బా బా- భారీ స్థాయిలో వస్తూ ఉంటారు. అలాగే దత్తాత్రేయుడు pithapuramకి మంచి మా ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అది. అక్కడ కూడా ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కూడా అదే అండి. ఆ దేవాలయాలు ఇంకా బాగా అభివృద్ధి చేసి చేస్తే కనుక pithapuramకి ఒక దేవాలయాలు దర్శనం చేసుకోవడానికి ఇంకా వేరే స్టేట్ల నుంచి కూడా ఎక్కువ మంది వచ్చి తద్వారా ఇక్కడ వాళ్ళు కొనుక్కోవడం, ఎన్నో వస్తువులు అవి కొనుక్కోవడం. ఇప్పుడు జనం ఒక టెంపుల్కి పది మంది వస్తారు అనుకుంటే ఆ క్రౌడ్ వేరేగా ఉంటుంది ఆ టెంపుల్ పక్కన ఉన్న దుకాణాలకైతే. అదే లక్షల్లో వచ్చి వస్తే కనుక ఆ దుకాణాల్లో ఉన్న వ్యాపారం అభివృద్ధి ఇంకా బాగా జరుగుతుంది. ఇక్కడే షాపింగ్ చేస్తారు వాళ్ళు కూడా, ఇక్కడే ఇక్కడ హోటల్లోనే స్టే చేస్తారు, ఇక్కడ హోటల్స్లోనే భోజనాలు చేస్తారు, టిఫిన్లు చేస్తారు. సో ఆ విధంగా కూడా pithapuram ఈ ఆర్థిక వ్యవస్థ కూడా బాగా పెరుగుతుంది ఇది దేవాలయాలు బాగు చేయడం వల్ల.
ఈ గురి గురు పౌర్ణమ, రాఖీ పౌర్ణమ అప్పుడు బాగానే జనం.
అప్పుడు కూడా రాజస్థాన్ నుంచి, రాజస్థాన్ ఆ ఏరియా నుంచి కూడా జనం చాలా బాగా వస్తారండి. ఇక్కడ pithapuram టౌన్ అంతా వాళ్ళే కనిపిస్తారు, ఎక్కడ పడితే అక్కడ షాపుల్లో, బట్టల షాపుల్లో అనగా, ఈ హోటల్స్లో అనగా వాళ్ళే ఎక్కువ ఉంటారు.
అంటే ఊర్లో ఏదో పాజిటివ్ వైబ్స్ అనేవి అంటే ఉంటాయి ఊర్లో. మేము గమనిస్తాం, చాలాసార్లు వచ్చాము. ఏదో ఫీలింగ్ ఉంటుంది ఊర్లో మాకు.
అవునండి,
ఏదో కొంచెం మిగతా ఊర్లో కొంచెం ఏదైనా భిన్నంగా, చాలా భిన్నంగా ఉంటుంది.
అదే అండి. అంటే మరి ఇప్పుడు pithapuramలో దత్తాత్రేయుడి టెంపుల్ ప్రసిద్ధి అండి. అలాగే శక్తిపీఠం ఉంది, పాదగయ పుణ్యక్షేత్రం ఉంది. సో pithapuram అంటే ఎవరికన్నా కొంచెం చాలామందికి తెలిసిన ఊరే అండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేసి ఇక్కడి నుంచి గెలవడం వల్ల ఇంకా మరింత
అది అది
pithapuram పేరు మరింత పదింతలు రెట్టింపు అయింది. ఒకప్పుడు మేము హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికైనా మీది ఏ ఊరు అంటే కాకినాడ అనేవాళ్ళు, pithapuram చెప్పేవాళ్ళం కాదు. అంటే pithapuram ఎక్కడ అంటారు మళ్ళీ, అది కాకినాడ దగ్గర అని చెప్పాలి. అదా ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి, డైరెక్ట్ pithapuram అని చెప్పుకో చెప్పుకుంటున్నాం అన్నమాట.
ఇప్పుడు pithapuramలో ఇప్పుడు ఓ పేరు మీద ఒక హోటల్ పెట్టాడు హైదరాబాద్లో, హైదరాబాద్లో.
హైదరాబాద్లో హైదరాబాద్లో pithapuram తెలుసు తెలుసు అండి, తెలుసు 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 చూశాను.
అది తెలుసా మీకు? ఎవరన్నా ఎవరైనా పేరు చెప్పండి.
పిఠా అదే నేను సోషల్ మీడియాలో చూశాను అది.
ఆ,
ఎవరు ముస్లిమ్స్ హోటల్ అనుకుంటాను అది.
ఆహా,
pithapuram హోటల్ అని పెట్టాడు పేరు, కింద మళ్ళీ వాళ్ళ పేరు పెట్టుకున్నారు.
ఆ. నిజాంపేట రోడ్, కూకట్పల్లి దగ్గర నిజాంపేట రోడ్.
ఓకే ఓకే, నిజాంపేట చూశానండి.
అదే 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 ఇప్పుడు నువ్వేం చెప్తారు మరి జగన్ గురించి?
చెబుతారా? ఫెయిల్యూర్ ఎందుకు అయిపోయాడు, ఎట్లా ఏంటనేది అసలు?
జగన్ ఫెయిల్యూర్ అయ్యే ఎందుకు అయ్యాడంటే అండి, నాకు తెలిసి అతను ఓవర్ కాన్ఫిడెన్స్.
ఆ.
ఎందుకంటే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చేసారు జనాలు. అతను అనుకున్నాడు ఇంకా స్టేట్లో నేనే ఉండాలి, నేను ఒక్కనే ఉండాలి, ఒక పాతిక ముప్పై సంవత్సరాలు నా ముద్రే ఉండాలి అనే విధంగా అతని పరిపాలన అంతా సాగింది ఈ ఐదు సంవత్సరాలు కూడా. కానీ జనాలు చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారండి. వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో ఓన్లీ సంతకాలు పెట్టడానికే పరిమితం అయ్యారు. వాళ్ళ మినిస్టర్లు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడిని తిట్టడానికి మాత్రమే పరిమితం అయ్యారు. వాళ్ళు చేసింది లేదు. వాళ్ళ శాఖల మీద వాళ్ళ వాళ్ళ అర్హతలు ఏంటి, వాళ్ళ శాఖల్లో ఏమేమి నిధులు ఉంటాయి, ఏమేమి గ్రాంట్లు వస్తాయి, ఏమేమి పనులు చేయొచ్చు అనే వాళ్ళ శాఖల మీద వాళ్ళకి పూర్తిగా కూడా వాళ్ళకి స్పష్టత లేదనమాట. అదొకటి. నూట యాభై ఒక్క సీట్లు వచ్చేసాయి కదా, ఎలా చూసినా మనకి నూట నలభై తెచ్చేసుకోవచ్చు, నూట ముప్పై తెచ్చేసుకోవచ్చు ఈసారి. ఆ వారం ఆ ఓవర్ కాన్ఫిడెన్స్తో అతను పరిపాలన ఏమాత్రం అభివృద్ధి లేకుండా, కంపెనీలు లేకుండా, ఈ పప్పు బెల్లాలు అని చెప్పి నవరత్నాలు పేరు పప్పు పప్పు బెల్లాలు చొప్పున అమ్మఒడని ఆల్రెడీ ఉన్న ప పథకాలకే పేర్లు మార్చి అలా కాలయాపన చేసేసాడు అంతే తప్ప ఎక్కడ కూడా ఒక డెవలప్మెంట్ అనేది లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు టిడ్కో గృహాలు కట్టారు. ఆ గృహాలకి రంగులు మార్చుకున్నాడు తప్ప ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేసి ఉంటే ఏమో వాళ్ళన్నా ఓట్లేసినేమో, అది కూడా ఇవ్వలే. మళ్ళీ నేను నెక్స్ట్ గెలిస్తే అవి ఇచ్చేస్తాను అని అనిపించుకోవడానికి వాటికి మళ్ళీ కొంచెం క్లీనింగ్ చేయడాలు, ఆ పేరు పైన తుప్పలు కొట్టించడం, హడావిడి చేసాడు అంతే తప్ప అవి ఇవ్వలేదు. ఆ తర్వాత మాకు why not one seventy five అన్నాడు.
ఆ.
ఇప్పుడు ప్రజలు ఆ వన్ సెవెంటీ ఫైవ్ కాదు కదా, వాళ్ళకి వచ్చిన నూట యాభై ఒకటిలో మధ్యన ఐదు మధ్యలో పంచభూతాలు ఉంటాయి కదా, పంచభూతాలు అన్నారు. ఆ పంచభూతాలు కూడా జగన్ పరిపాలన మీద ఆగ్రహించి ఆ నూట యాభై ఒకటిలో ఐదును పంచభూతాలు ఐదును తీసేసుకుని ఆ రెండు ఒకటిలో మిగిల్చాయి జగన్మోహన్ రెడ్డికి.
అదే ఇంకా ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏం చెబుతారు ఇంకా? పవన్ కళ్యాణ్ గారి దగ్గరగా చూసారు, గమనించారు కదా, ఇంకా ఏమనుకుంటున్నారు? ఇంకా డెవలప్ ఏం కావాలి అసలు pithapuram మీకు?
నేను ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారిని చూడడం అయితే కరెక్ట్గా ఒక ఆరు నెలల క్రితం వారాహి యాత్ర యాత్ర జరిగినప్పుడు గొల్లప్రోలులో కలిశాను ఆయన్ని. ఫస్ట్ ఆయన్ని కలవడానికి వెళ్ళినప్పుడు నేను ఎందుకు అదే అతని దగ్గరికి ఎందుకు వెళ్ళాను, ఒక సమస్య చెప్పడానికి వెళ్ళాను. నేను వెళ్ళిన సమస్య మర్చిపోయాను. వెళ్తున్నాను, అతని చేతులు ఎలా ఉంటాయి, అతని ముఖం ఎలా ఉంటుంది, అయ్యే చూశాను. అంటే ఒక నా నాయకుడిని అంత దగ్గర నుంచి చూడడం ఒక ఎగ్జైట్మెంట్లో ఉన్నాను. తర్వాత వెళ్ళాం, ఆయనకి కొంచెం ఒక సమస్య మీద వినతిపత్రం ఇచ్చాము. తర్వాత ఆయన ఆయన మీద ఇష్టంతో నేను ఆయన పెయింటింగ్ కూడా వేసాను. ఇది ఇది నేను వేసిన పెయింటింగ్. ఆ పెయింటింగ్ కూడా పవన్ కళ్యాణ్ గారికి నేను ఇవ్వడం జరిగింది. అది పవన్ కళ్యాణ్ మొద మొట్ట మొదట మేము మొట్టమొదటిసారి డైరెక్ట్గా చూడడం, కలవడం. తర్వాత పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీ బలోపేతం అవ్వాలని ప్రతి ఎస్ ఎస్సీ కాలనీలో కూడా మేము జనరల్గా janasena పార్టీ అంటే అది కాపుల పార్టీ, కాపుల పార్టీ అంటారు. అది కాపుల పార్టీ కాదు, బడుగు బలహీన వర్గాల కూడా అందరూ ఉంటారు అని తెలాలని చెప్పి ప్రతి ఎస్సీ కాలనీలో నేను తిరగడం జరిగింది. ముప్పై ఎనిమిది గ్రామాలు తిరిగాము. ముప్పై ఎనిమిది గ్రామాల్లో కూడా ఓన్లీ మా టార్గెట్ యువత, యూత్. ప్రతి గ్రామంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ అంబేద్కర్ విగ్రహాలు పూలమాలలు వేసి అక్కడ ఉన్న యూత్ని ఒక చోట గ్యాదర్ చేసి వాళ్ళకి వాలీబాల్ కిట్లు ఇచ్చి, మీరు మీ అభిమానం పవన్ కళ్యాణ్ గారి సినిమాకి మాత్రమే పరిమితం అయిపోతుంది, ఆయన ఎంచుకున్న రాజకీయ రంగంలో కూడా మీ మీ ప్రభావం ఉండాలి, ఆయన రాజకీయ రంగంలో కూడా ఆయన సక్సెస్ అవ్వాలి. ఆ విధంగా మీరు మీరు ఒక్కొక్కరు పది మందిని మోటివేట్ చేసి మీ గ్రామాల్లో ఇది కాపుల పార్టీ కదమ్మా, janasena పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారు అందరూ ఇష్టపడతారు. ముఖ్యంగా ఈ బడుగు బలహీన వర్గాలను కూడా ఆయన చాలా శ్రద్ధగా చూస్తారు. అలాగే ఆయన రెల్లి కులాన్ని స్వీకరించారు. ఇటువంటి విషయాలన్నీ చెప్పి మీరు ఒక ఎస్సీ కాలనీలో బ బలమైన ఓటింగ్ సంపాదించాలని చెప్పి మేము ఆ మోటివేషనల్ స్పీచ్లు ఇచ్చుకుంటూ ముప్పై ఎనిమిది గ్రామాలు పర్యటించాను నేను. అలాగే ఇక్కడ pithapuram నుంచి చిన్న తిరుపతి ఒక ఐదు వందల మందితో పాదయాత్ర కూడా చేశాను ఆ రోజు, కరెక్ట్గా సంవత్సరం క్రితం, సంవత్సరం పైనే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటే అనుకుంటానండి. తర్వాత pithapuram నియోజకవర్గంలో అయితే ఎస్సీ సామాజిక వర్గం సంబంధించి ఒక లీడ్లో నేను ఒక్కనే ఉండేవాడిని. నేనే ఉండే అంతమంది ఒక్కనే ఉన్నా సరే ఈ నియోజకవర్గంలో నాయకులందరూ కూడా నన్ను చాలా స్వాగతించి నేను చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా నన్ను ఎప్పుడూ కూడా ఆ విధంగా చూడకుండా నాకు చాలా సపోర్ట్ చేశారు నాయకు నాయకులందరూ కూడా. అలాగే వాళ్ళ సపోర్ట్ తోటి నేను janasena పార్టీ బలోపేతానికి మరింత కృషి చేసి ఉన్న ప పనిచేశాను. అలాగే అప్పట్లో మండల కమిటీలో నన్ను మండల ఉపాధ్యక్షుడిగా కూడా గుర్తించారు. అలాగే ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మేము అనుకున్న గమ్యాన్ని చేరుకున్నారు. pithapuram నుంచి పోటీ చేశారు, రావాలనుకున్నాం, గెలిచారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు. పార్టీకి ఇప్పుడు కూడా మా సేవలను గుర్తించి ఏ మాకు ఏ బాధ్యతలు ఇచ్చినా సరే మేము దాన్ని బా అదే
అదే స్వీకరిస్తారు.
అదే ఆ బాధ్యతల్ని మేము ఏదో అలంకరణ కాకుండా బాధ్యత సక్రమంగా మేము నిర్వర్తించి పార్టీ కోసం ఎప్పుడు కూడా మా సాయశక్తిలో పార్టీ బలోపేతానికే పనిచేస్తామని చెప్పి.
అదే మామూలుగా ఇప్పుడు ఎలా ఉందంటే ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అని కాదు కంటిన్యూ ఇంకా ఇప్పుడు మీడియా వాళ్ళకి కానీ పండగలాగా ఉంటుంది.
అవునండి, అవును.
అసలు టైము అసలు ఇక తెలియదు ఇక మాకు. ఇక రోజు న్యూసే కదా ఇక.
నేనే నేనేమంటానంటే నేనేమంటానంటే pithapuram నియోజకవర్గం pithapuram నియోజకవర్గంలో ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతకాలం కూడా pithapuram పవన్ కళ్యాణ్ గారిదే. ఇంకా వేరే పార్టీల వాళ్ళు పార్టీ ఉండదు, ఇంకా ఉండకూడదు. నేను గతంలో మొన్న ఎలక్షన్ ముందు కూడా ఒక ఇంటర్వ్యూలో ఇదే చెప్పానండి. ఎలక్షన్ ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు ఏంటి అని అడిగారు. ఏంటి ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్ రావడమే ఒకటే, ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయిందని చెప్పా.
ఉమ్.
మిగతా పార్టీ వాళ్ళు నామినేషన్లు విత్డ్రా చేసుకోవడం మంచిదని చెప్పాను నేను.
ఆ.
అంటే అంత దారుణంగా ఓడిపోయారు వాళ్ళు, డిపాజిట్లు కూడా గెలలేదు.
డిపాజిట్లు కూడా ఈ ఇంకోటి బెట్టింగ్లు కాస్తున్నారంట కదా, దాని గురించి చెప్పండి అసలు ఏంటి బెట్టింగ్ల స్టోరీ?
బెట్ బెట్టింగ్లు గట్రా అయితే నాకు పెద్ద
అదే వంద కోట్ల దాకా వంద కోట్ల దాకా అయింది.
మామూలుగా వినే వినేవాళ్ళం, అదేదో మనకు తెలియదు కానీ బెట్టింగ్లు గట్రా అయితే అనుకునేవారు, వాడు బెట్టేస్తున్నాడంటే ఈడు బెట్టేస్తున్నాడంటే ఏదో అనుకునేవారు తప్ప మాకు అంత టైం లేదులేండి.
ఇది ఓకే.
ఈ ఎలక్షన్ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా నేను షాప్ కట్టేసుకున్నాను.
అదే ఆ,
Forty five days election forty five days shop కట్టేసుకున్నాను నేను. తర్వాత నాకు వ్యాన్ ఉంది, నాకు టాటాఏస్ వ్యాన్ ఉంది. ఆ టాటాఏస్ వ్యాన్ ప్రచార రథం కింద తయారు చేసి పవన్ కళ్యాణ్ గారికి ప్రచార ప్రచారానికి గిఫ్ట్కి ఇచ్చానమాట.
ఆ.
ఆ ప్రచార రథం కూడా చాలా చాలా స్టైల్గా చేశాను, వారాహి స్టైల్లో ఉంటుంది అన్నమాట. రాడ్లు అయిపోయి వచ్చిందండి.
వీడియోలో వచ్చింది అది. ఆ, చూపించ చూపించినట్టున్నారు.
గోకులం దగ్గర ఉండేది అది.
ఆ, ఆ, ఆ.
తయారు చేసిన తర్వాత మన సినీ నిర్మాత ఆయన ఉన్నారు కదా, పాలకొల్లు వాసు గారా, బన్నీ వాసు గారా, బన్నీ వాసు గారు కూడా వచ్చి విజిట్ చేశారు వాహనాన్ని.
ఆ, బండి వాసు. ఆహా, ఓకే. అదే ఇంకా ఇప్పుడు జగన్ ఈ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు కానీ అసలు వీళ్ళు ఒక కనపట్లేదండి అసలు అక్కడ. వాళ్ళ చోట కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడటానికి లేదు ధైర్యం. ఏమైపోతారో ఏమైపోయారో అంతా అజ్ఞాతంలో వీళ్ళు
జగన్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ మినిస్టర్లు వాళ్ళ విషయం పక్కన పెడితే మాలో మా గ్రామాల్లో ఉండే వైసీపీ నాయకులు కూడా కనిపించట్లేదు మాకు, కనిపించట్లేదండి.
కనపడరు ఇంకా దాక్కుంటారు.
అంటే వాళ్ళు దోక దోకున్నారు ఏడో తెలియదు కానీ నేను మార్నింగ్ కరెక్ట్గా నైన్కి బయటకు వస్తాను రెడీ అయ్యి షాప్, ఎవరు కనిపించట్లేదండి.
ఉమ్. ఎందుకని దాక్కొని దాక్కొని తిరుగుతున్నారు వీళ్ళు కొంతమంది?
అవును, వాళ్ళు విజయాన్ని తీసుకున్నారు, ఓటమిని తీసుకోలేకపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయినా సరే నెక్స్ట్ డే వైజాగ్లో లాంగ్ లాంగ్ మార్చ్ చేశారు.
ఆ, అంతే ఇంకా.
అది గుండె ధైర్యం అంటే.
అది ఇంకా అది జనాలు ఇంకా ఇంకా మనం చెయ్యాలి ఇంకా అని అని చెప్పి ఆయన అనుకుని బిలీవ్ చేసి బయటకు వచ్చారు ఇంకా.
అదండి. అది ధైర్యం అంటేనే.
ఆ,
రెండు చోట్ల ఓడిపోయి కూడా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, స్టార్‌డమ్ ఉన్న వ్యక్తి రెండు చోట్ల ఓడిపోయి కూడా నెక్స్ట్ వెంటనే బయటకొచ్చి లాంగ్ వైజాగ్‌లో
ఇంకోటి ఇంకోటండి, ఎప్పుడైనా కానీ ధర్మం పక్షాన ఉండాలి.
అవును.
మన ఇంట్లో వాడు తప్పు చేస్తున్నా మనం వాడి పక్షాన ఉండకూడదు.
అవును.
అర్థమైంది ఇంకా మీకు?
అది పవన్ కళ్యాణ్ గారి సినిమాలోనే ఉంటది ఆ డైలాగు. 'గోపాల గోపాల' సినిమాలో ఉంటది.
ఆ,
ధర్మం ధర్మం మీరు చెప్పిన ధర్మం కోసం ఉంటది. ధర్మం ఎప్పుడు ధర్మం వైపే నిలబడతదంటారు.
అంతే ఉంటుంది. ఇప్పుడు అధర్మం వైపు ఉంటే బ్యాన్ అయిపోతుంది
అన్ ధర్మం వైపు మంచి ధర్మం వైపు ఉండడమే ధర్మం. అధర్మం వైపు ఉండకూడదంటే అది అధర్మమే.
అంతే. ఇప్పుడు చెబుతున్నా, పవన్ కళ్యాణ్ గారు కూడా మామూలుగా అధర్మం అంటే మనం డ్రాప్ అయిపోవాలి. అది ఎప్పుడైనా ధర్మం వైపే ఉండాలి మనిషి అనేవాడు.
ఆ! అవును.
అంతేగాని మనోడు మన ఇంట్లో వాళ్ళు అధర్మం చేస్తున్నారు అనుకో, మనం అది కరెక్ట్ అనం కదా, అనకూడదు కదా.
అవునండి.
అంటే అంటామేమో కానీ తప్పే కదా ఎప్పటికైనా అట్లా.
ఆ విధంగా అయితే ఆ విషయంలో అయితే వైఎస్ రాజశేఖ వైఎస్ మన జగన్ తల్లి గారిని, ఆ చెల్లి గారిని మనం చాలా ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలండి.
ఉమ్.
వాళ్ళ ధర్మం వైపు నిల నిలబడ్డారు కాబట్టే జగన్ వదిలేసిపోయారు.
నిజంగా వేయొద్దు, ఓటేయొద్దు అన్నారు కదా.
తిరిగి జగన్‌కి ఓటేయొద్దని కూడా ప్రచారం చేశారు. వాళ్ళ ధర్మం వైపు నిలబడ్డారు. వాళ్ళు అసలైన ఆహ్, రాజశేఖర రెడ్డి వారసులు రాలేదు. అంటే pithapuram వచ్చి మొన్న రెండు రోజుల క్రితం నుంచి ఇది మూడో మూడో రోజు.
ఉమ్.
ఇప్పుడు కరెక్ట్‌గా బయట మా షాప్ ముందే ఇప్పుడు ఆహ్, ఒక కొంతసేపట్లో ప పవన్ కళ్యాణ్ గారు వారాహి మీద ప- ఆయన గెలుపుని ఉద్దేశించి pithapuram ప్రజలకి ధన్యవాదాలు చెప్పుకుంటూ ప్రసంగం ఉంటుంది. ఈలోపే ఆల్రెడీ pithapuramలో డెవలప్‌మెంట్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఎట్లా అంటే pithapuram ఆహ్, అగ్రహారం దగ్గర ఉన్న ఆర్టీసీ కాంప్లెక్స్ ఆహ్, మొత్తం క్లీన్ చేసేసారు. క్లీన్ చేశారు. చెత్త చెదారం అక్కడ మొత్తం తుప్పలన్నీ కొట్టేసి మొన్న ప్రొకలన్ ప్రొకలన్ వచ్చి మొత్తం క్లీన్ చేసింది.
ఆ, ఆ, ఆ,
ఆ దాన్ని డెవలప్‌మెంట్ చేస్తున్నారండి. అంటే ఆర్టీసీ కాంప్లెక్స్ అది.
ఆ,
ఆహ్, ఆహ్, అందులో ఉన్న షాపులు కానీ షాపులన్నీ ఖాళీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు వాటి మీద షాపులన్నీ రీఓపెన్ చేసి అక్కడ కొంచెం ఎక్కువ ఆహ్, బస్సులు ప్రజలు ఆ!
ఆ, ఆ, రేంజ్.
ప్రయాణికులు అక్కడ ఉండే విధంగా కొన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
ఉమ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు pithapuram నుంచి సామర్లకోట రోడ్డు చాలా అధ్వానంగా ఉంటది. చాలా దారుణంగా ఉంటది.
ఆ, రోడ్డు. ఆ, ఓకే.
ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయిపోయిందండి. పనులు కూడా రోడ్డు సైడ్ ఉన్న ఆహ్, తుప్పలు కొట్టి కొంచెం రోడ్డు వెడల్పు చేయడం కోసం తుప్పలు అవి కొట్టారు.
ఉమ్.
మీరు కావాల్సి వెళ్ళి చూడొచ్చు. ఆ తుప్పలు అవి కొట్టారు.
అదే, ఆ,
తర్వాత మన ఉప్పాడ నుంచి కాకినాడ రోడ్డుని వైజాగ్ ఆర్కే బీచ్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా తూ మార్చుతామని చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది.
ఆ, అదే ఇంకా
అలాగే ఈరోజు ఉదయం పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప్పాడ ఆ బీచ్ రోడ్ బీచ్
పోతాం.
వల్ల రోడ్డు ఏ విధంగా కోతకు గురవుతుంది అనేది అది విజిటింగ్కి వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్.
అది ఈ రెండు ఈ ఆయన చెప్పడం ఏంటంటే ఉప్పాడని డెవలప్మెంట్ చేస్తాం, ఫిషింగ్ హార్బర్ బాగు చే నిర్మిస్తాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు గరికపాటి గారు చెప్పినట్లుగానే మొన్న గొల్లప్రోలు సభలో కూడా నేను సంకల్పించుకున్నాను. సంకల్పం గొప్పదైతే అది ఖచ్చితంగా నెరవేరుతుంది అనే విషయాన్ని నేను సంకల్పించుకోలేదు, జన సైనికులు మీరు సంకల్పించుకున్నారు. సీఎం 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 అని పదే పదే అరుస్తూ మీరు సంకల్పించుకున్నారు కాబట్టి ఈ రోజున నేను డిప్యూటీ సీఎం అవ్వగలిగాను. అలాగే ఇప్పుడు నేను సంకల్పించుకుంటున్నాను, pithapuramని ఆధ్యాత్మిక పట్టణంగా తీర్చిదిద్దుతాను, pithapuramకి పరిశ్రమలు తీసుకొస్తాను.